హరికీర్తన మిత్రులందరికీ జై శ్రీరామ్. ఈ ఏమిటా మహిళా మండలి భవనంలో ఈ కృష్ణయ్య ఈ అలంకారం అనుకుంటున్నారా? విషయంలోకి వెళితే మీకే అర్థమవుతుంది. మరి ఇదంతా కూడా ఇప్పుడు ఇంతకుముందు కృష్ణయ్య దగ్గర మీరు అలంకరించినటువంటి ఆ దండల్ని తయారు చేస్తున్నటువంటి విధానం అన్నమాట. నిన్నటి రోజునైతే మహిళా మండలి బిల్డింగ్లోనే మరి అప్పుడు మిషన్ నేర్చుకున్న పిల్లలు అది వచ్చేసి నిన్న లెమన్ ఎల్లో కలర్ దండలు గుచ్చారు. ఈరోజు వచ్చి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మా డ్యూటీ యూనిట్లో పెట్టాము. ఇక్కడికి మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరినీ లేపుకొచ్చేసామన్నమాట, నిద్రపోకుండా ఇంక రెండున్నర గంటలకి ఇంకా వాళ్ళతోటి ఇవన్నీ గుచ్చిచ్చామన్నమాట. ఈరోజు ఆరెంజ్ కలర్ దండలు గుచ్చాము. వీటితో మరి వీటిని చక్కగా బ్యాక్గ్రౌండ్ గ్రీన్ కలరు తీసుకుని క్లాత్ దాంతో ఫ్రిల్స్ లాగా కుట్టి కర్టెన్ ర్యాట్ సెట్ చేసేసాము. అట్లా చేసిన తర్వాత మళ్ళీ వీటిని వాటి మీద అలంకరించడానికి రెడీ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఈ విధమైనటువంటి ఏర్పాట్లో ప్రతిదీ వీడియో తీయటం అనేది సాధ్యపడదు. ఇవాళ పొద్దున కార్పెంటర్ని పిలిచి హడావుడి చేసి కొంచెం కృష్ణయ్య వెనకమాల అట్లా కర్టెన్ వేసి సెట్ చేయడానికి ఏర్పాటు చేసేసాము. మా ఈ కార్యక్రమాన్ని మేము మూడు నెలల పాటు అంటే భగవద్గీత నేర్చుకోవడానికి ఈ మూడు నెలల సమయం కేటాయించాలనుకున్నాం అన్నమాట. మా గ్రామంలోనే ఉన్నటువంటి లలితాగీత సచ్చిదానంద భజన మండలి, మా చెన్నకేశవ భజన మండలి అందరం కూడా హరికీర్తనం అనే ఒక పేరుతోటి ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి మేమందరం కలిసి మాకు వచ్చిన వాళ్ళమి మా గ్రామంలో కావచ్చు, ఇతర గ్రామాల్లో కావచ్చు, రాని వాళ్ళందరికీ కూడా కొంతవరకు కొంచెం బాగా నేర్చుకునే విధంగా ఎంకరేజ్ చేసి నేర్పిద్దాం అనుకున్నాం అన్నమాట. మే ఒకటి నుంచి మేము మరి మే ఎనిమిదో తారీఖు వరకు కురుక్షేత్రం వెళుతూ ఉన్నాము. అక్కడ స్వామివారు కురుక్షేత్రంలో ఏదైతే భగవద్గీతను మనకి ఉపదేశించాడు అర్జునునికి, ఆ ప్లేస్లోనే మేము పారాయణం చేయడానికి వెళుతున్నాం అన్నమాట. అందుకొరకే ఇన్ని ఏర్పాట్లతోటి స్వామిని ఇక్కడ వేంచేపు చేసి మేము చక్కగా పూజా కార్యక్రమాలు కూడా, అంటే మధ్యాహ్నం రెండున్నరకి ప్రాక్టీస్ ప్రారంభించినా కానీ దీపం పెట్టడం, ఆ తర్వాత అయిపోయాక అంటే నాలుగున్నర పూర్తి చేసుకుంటాము, అయిపోయాక హారతి ఇవ్వటం, ఇట్లాంటి కార్యక్రమం అంతా కూడా శాస్త్రబద్ధంగా చక్కగా ఉండే విధంగా చేసి నేర్చుకోవాలనుకున్నాం అన్నమాట. మీ అందరికీ కూడా, చూస్తున్న అందరికీ కూడా మా ఆత్మీయ ఆహ్వానం అన్నమాట. చక్కగా ఏదైనా సమయంలో ఏదో ఒక రోజు చూడడానికి రండి, ప్రతిరోజు జరుగుతుంది కాబట్టి. సరే, ఇంకా మా వాళ్ళంతా రెడీ చేసేసారండి. చూసారా, ఫైనల్ టచ్ అప్కి వచ్చేసింది. ఓ చిన్న వెలితి, ఒక రెండు గంటలు ఉన్నట్టయితే బాగుండేది ఆ ఆరెంజ్ కలర్ చివర. కాకపోతే ఇప్పటికే ఇప్పుడు దాదాపు ఆరైపోయింది. ఇక వచ్చేస్తున్నాం అనమాట ఇంటికి. ఇంకా నేను మీకు ముందు పెట్టడం కొరకై ఇక వచ్చి మళ్ళీ ఈ వీడియోని రెడీ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఎంత కన్నుల పండుగ, ఎంత అద్భుతంగా చూపు తిప్పుకోలేనటువంటి మైమర్చిపోయేటటువంటి భావనతోటి భగవంతుడు ఉన్నాడనమాట. అక్కడ గుడైనా మనం ఎక్కడ ఏర్పాటు చేసుకుంటే అక్కడే స్వామి ఉంటాడని మనం అనుకోవడానికి ఇదే ఉదాహరణ అనమాట. సరే, ఏదేమైనా మీ అందరికీ కూడా మరొకసారి జై శ్రీరామ్. మా భగవద్గీత అప్పుడైనా మీరు చూడడానికి రావచ్చు.